మైనర్ బాలికను గర్భవతిని చేసి ముఖం చాటేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు, మాజీ ఫ్లోర్ లీడర్ పోలు విజయలక్ష్మి, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు మార్తి లక్ష్మి డిమాండ్ చేశారు.
కూటమి పాలనలో రోజురోజుకు మహిళలు, బాలికలపై అత్యాచారాలు పెరిగిపోయాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు, మాజీ ఫ్లోర్ లీడర్ పోలు విజయలక్ష్మి, జిల్లా మహిళా విభాగ అధ్యక్షురాలు మార్తి లక్ష్మి పేర్కొన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మీడియా ప్రతినిధుల సమావేశంలో వారు మాట్లాడారు. పెళ్లి చేసుకుంటామని నమ్మించి గర్భవతిని చేసి కులం పేరుతో బాలికను మోసం చేసినటువంటి ఘటనలో పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. రాజమహేంద్రవరం రూరల్ హుకుంపేట్ గ్రామానికి చెందినటువంటి మైనర్ బాలిక 2 సంవత్సరాల కాలంగా మోరంపూడి ప్రాంతానికి చెందిన పులపర్తి సత్యదేవ్ అనే యువకుడు ప్రేమించి పెళ్లి చేసుకుంటామని నమ్మించి యువతిని శారీరకంగా లోబర్చుకుని గర్భవతిని చేశాడని తెలిపారు. 2024 నవంబర్ నెలలో మైనర్ బాలికకు వైద్య పరీక్షలు నిర్వహించగా వైద్య పరీక్షలు చేసిన డాక్టర్ మైనర్ బాలిక 6వ నెల గర్భవతిని నిర్ధారించారని తెలిపారు. కొందరు పెద్దలు పులపర్తి సత్యదేవ్ వద్దకు వెళ్లి అమ్మాయిని పెళ్లి చేసుకోమని అడగ్గా, నేనిప్పుడు స్వామి మాలలో ఉన్నాను కాబట్టి నేను మాల తీసే లోపులో మీ అమ్మాయికి అబార్షన్ చేయించండి, దానికి సంబంధించినటువంటి ఆసుపత్రి ధవళేశ్వరంలో ఉందని 2024 డిసెంబర్ 17వ తేదీన మైనర్ బాలికను ఆసుపత్రిలో జాయిన్ చేయించి అబార్షన్ చేయించారని వివరించారు. అప్పటి నుంచి పులపర్తి సత్యదేవ్ ఆచూకీ తెలియడం లేదని వాపోయారు. ఈ ఘటనపై బొమ్మూరు సీఐని కలిసి ఫిర్యాదు చేశామన్నారు. బాలికని మోసం చేసినటువంటి యువకుడు ఎమ్మెల్యే అనుచరుడు కావడంతో పోలీసులు కేసు నమోదు చేయకుండా జాప్యం చేస్తున్నారని ఆరోపించారు. బాలికను పెళ్లి చేసుకోమంటే పెద్దల సమక్షంలో సెటిల్మెంట్ చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని, బాలికకు చట్ట ప్రకారం న్యాయం జరగాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు కోరారు. మైనర్ బాలికకు అబార్షన్ చేసిన డాక్టర్పై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ గాండ్లా తెలుగుల సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు సంకీస భవానీప్రియ, మాజీ కార్పొరేటర్ మజ్జు నూకరత్నం, కాటం ప్రియాంక, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
సరే అని చెప్పి ఎఫ్ఐఆర్ రాయకుండా ఆ అబ్బాయికి టైం ఇమ్మని, 10 డేస్ టైం ఇమ్మని అని అడిగాడు వాళ్ళు. అడిగితే వాళ్ళు టైం ఇచ్చారు. ఆ అబ్బాయికి ఇవాళ వరకు కూడా నాకు ఏ న్యాయం జరగక వాళ్ళు భరత్ గారు చేస్తున్నారని చెప్పి, ఇలా ఆడపిల్లలకి న్యాయం చేస్తున్నారని చెప్పి భరత్ గారి దగ్గరికి వచ్చి అడగగా భరత్ గారు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నాకు మాత్రం పెళ్లి చేయండి.
ఒక ప్రాణం, ఒక చిన్న ప్రాణం తీసాడు, తల్లి ప్రాణం పోతే ఒక సంగతి ఏంటి? ఇంత దారుణం జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వంలో. ఇవన్నీ పక్కన పెట్టి ఒకరు చూసి ఒకరు పేటలేకపోతున్నారు. ఇలా కుర్రగాళ్ళు అందరూ ఈ పిల్లకి ఎవరు అండాపు లేరని చెప్పి వాళ్ళు పెచ్చిరైపోతున్నారు అనమాట. ఒక మైనర్ పిల్లని పట్టుకుని మైనర్ పిల్లని ప్రలోభ పెట్టి మళ్ళీ గర్భం చేసి మళ్ళీ ఆ గర్భం కూడా పెద్దోళ్ళు ఒత్తిడి మీద ఆ పిల్లగాడు పురమాయించేసి గర్భం తీసేశారంటే ఆ డాక్టర్ కూడా ఆ పెద్దోళ్ళు వెనకాల ఉన్నారనే కదా ధైర్యం. ఎందుకు?